అక్రమంగా పాఠ్యపుస్తకాలు విక్రయిస్తున్న మదర్స్ ల్యాండ్ పాఠశాల పర్మిషన్ రద్దు చేసి యాజమాన్యమై క్రిమినల్ కేసు నమోదు చేయాలి అని ఏఐఏఎఫ్డిఎస్, ఏఐఏఎస్బి విద్యార్థి సంఘాల రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేశాయి. విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో నర్సంపేట పట్టణంలో ఉన్నటువంటి కొన్ని ప్రైవేటు పాఠశాలలను వారు సందర్శించారు. ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలకు కొమ్ము కాస్తూ వారికి లోపాయికార ఒప్పందం చేసుకుంటూ సపోర్టు చేస్తున్నటువంటి జిల్లా డీఈఓ జ్ఞానేశ్వర్ని తక్షణమే సస్పెండ్ చేయాలి అని డిమాండ్ చేశారు.
స్కూల్ ఉంది కదా బిట్స్, అందులో కూర్చోండి పోయి. ఒక్క పెన్ ఎన్ని మీరు లోపలికి వెళ్ళకండి సార్, గేటు దగ్గరే ఉండండి. ఎంతమంది పిల్లలు కొనుక్కొని వస్తారో బుక్స్ నేను చూస్తా. మేము బుక్స్ అమ్మట్లేము, మేము బుక్స్ అమ్మట్లేము. మీరు సహకరించారు కావచ్చు అని రమేష్ సార్ అన్నారు కదా, రమేష్ సార్.
గడ్డం నాగార్జున, నేను ఏఐఎఫ్డిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. తెలంగాణ రాష్ట్రంలో ఏ ఏ ప్రైవేట్ పాఠశాలలు కానీ కార్పొరేట్ పాఠశాలలో కూడా పాఠ్య పుస్తకాలు, నోట్బుక్స్, టైలు, బెల్ట్ అమ్మొద్దని చెప్పి జీవో ఉంది. విద్యా హక్కు చట్టం ప్రకారంగా 2009 వచ్చినటువంటి విద్యా హక్కు చట్టం ప్రకారంగా ఏ పాఠశాలలో కూడా పాఠ్య పుస్తకాలు అమ్మొద్దు, విక్రయించొద్దు అని చెప్పి చట్టం ఉన్నా కూడా ఆ చట్టాన్ని తుంగలో తొక్కి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ విద్యాశాఖ అధికారులను చేతిలో పెట్టుకొని విచ్చలవిడిగా పాఠశాలలు అమ్ముతా ఉన్నారు. దాదాపుగా ఉన్నటువంటి పాఠశాలలో ఈ పాఠశాల ఆవరణలో అమ్ముతున్నటువంటి బుక్స్ కూడా అన్నీ కూడా అమ్ముకొని తాళాలు వేసుకొని ఎలాంటి జిఎస్టీ లేకుండా, ఎలాంటి ఇన్వాయిస్ లేకుండా, ఎలాంటి రిసిప్ట్ లేకుండా బ్లాక్ మనీతోని ఈ యొక్క దందా చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వ నియమ నిబంధనలు తుంగలో తొక్కుతున్నటువంటి ఈ పాఠశాలలపైన రాష్ట్ర ప్రభుత్వము వెంటనే చర్యలు తీసుకోవాలి. నర్సంపేట పట్టణంలో ఉన్నటువంటి మదర్స్ ల్యాండ్ పాఠశాలలో అక్రమంగా పాఠశాల ఆవరణలో పాఠ్యపుస్తకాలకు
ప్రకారం పాఠశాల ఆవరణలో పాఠ్యపుస్తకాలు కానీ నోట్బుక్స్ కానివ్వండి, ఇతర స్టేషనరీకి సంబంధించినటువంటి పరికరాలు అమ్మడం అనేది పూర్తి స్థాయిలో నిషేధంగా ఉన్నది. అయినప్పటికీ నర్సంపేట ప్రాంతంలో ఉన్నటువంటి ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యాలు ఇవాళ విచ్చలవిడిగా పాఠశాల ఆవరణలో ఇవాళ లక్షల రూపాయల పాఠ్యపుస్తకాలను అమ్ముతూ ఇవాళ విద్యార్థులకు, విద్యార్థి తల్లిదండ్రులకు నిలువు దోపిడీ చేస్తూ ఉన్నారు.